Hi friends, welcome to Prudhu vlogs. నేను యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నా గురించి ఇప్పటివరకు నేను ఇంట్రొడక్షన్ ఇవ్వలేదు కదా. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ నేనైతే మేము ఇంట్లో జరిగేవి బ్లాగ్స్, అంటే ఇంట్లో మేము ఏమేమి చేసుకుంటాం అనేవి, షాప్లో ఏమైనా కొత్తవి వస్తే, షాప్లో ఏమైనా కొత్తవి ఏమైనా ఏ ప్రోడక్ట్స్ అవన్నీ ఏమైనా తీసుకొని వస్తే దాని గురించి అని, ఇంకా ఎక్కడైనా బయటకు వెళ్తే టూర్స్ అని, నేను మా బాబు చిన్న బాబు ఉన్నాడు కదా, ఆయనతో నేను ఎట్లా పని చేసుకుంటాను, వర్క్ చేసుకుంటానని, ఇవన్నీ నేను అంటే దాని గురించనే ఇది స్టార్ట్ చేశాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతోమంది యూట్యూబర్స్ని మీరు సపోర్ట్ ఎట్లా చేశారో నన్ను కూడా అట్లనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్టార్ట్ చేసేటప్పుడు అది ఏంటనేది కూడా నాకు తెలియదు. ఆ రోజు సడన్గా మా పెద్ద బాబు అన్నాడు, మమ్మీ మనం కూడా చేద్దామంటే నేను స్టార్ట్ చేశాను. 1 ఇయర్ ముందు నాకు ఆలోచన ఉండే, కానీ అది నాకు ఎలా చేయాలో ఏంటనేది కూడా నాకు తెలియదు. వాట్సాప్లో బ్లాక్ చేయడమే తెలియదు నాకు. అలాంటిది నేను యూట్యూబ్ ఎట్లా పెడతాను, అవి వీడియోస్ ఎడిటింగు అవన్నీ ఎలా చేస్తానని నేను చెయ్యలేదు. అయితే ఆ రోజు అంటే సడన్గా ట్రై చూద్దాం అని నేనేం చూడలేదు కూడాను, డైరెక్ట్ ఆన్ చేసి ఇక స్టార్ట్ చేసేసిన, ఛానల్ క్రియేట్ చేసిన. తర్వాత వీడియో ఎట్లా అప్లోడ్ చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి కూడా నాకు తెలీదు. మాధురి టెక్ ఛానల్ మేడం ఉన్నారు కదా, ఆమె ఛానల్ని ఫాలో అయ్యి నేను వీడియో ఎడిటింగు ఇవన్నీ నేర్చుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం అంత మొత్తం ఏం రాలేదు కానీ కొంచెం నేర్చుకున్నాను. టమ్నేల్ ఇవ్వడము ఇవన్నీ కూడా నేర్చుకున్నాను ఆమె ఛానల్ని చూసి. నాకైతే నేనే చేసుకుంటాను అన్నీ, నాకైతే ఎవరు సపోర్ట్గా ఎవరు ఏం చేయరు, నేనే అన్నీ మొత్తం ఎడిటింగ్ ఇవన్నీ నేనే చేసుకుంటాను. అలా ఆ రోజు స్టార్ట్ చేసినాక ఒక ఎడిటింగ్ అవుతే మీకు చెప్తున్నా, ఒక 2 డేస్ అసలు నాకేం అర్థమే అవ్వలేదు. అదే ఒక్క వీడియో అయితే, ఒక్క మాధురి మేడం వీడియో అయితే చాలాసార్లు చూసి అది అప్పుడు ఎడిటింగు నాకు ఎట్లా చేయాలని వచ్చింది. నేను ఒక వీడియో కూడా మా బాబుది ఒకటి కూరగాయల సంత అని ఒక వీడియో పెట్టిన, అది కూడా వాయిస్ ఎట్లా ఇవ్వాలని కూడా నాకు తెలియదు. వాయిస్ ఆయన వాయిస్ పెట్టాలనుకున్నా నా వాయిస్ అది మిక్స్ అయిపోయి వచ్చి కొంచెం ఆ వీడియో కూడా అట్లనే వచ్చింది. తర్వాత మళ్ళీ చూసేసి ఫస్ట్ నాయిస్ అనేది మ్యూట్ చేసి మనము వాయిస్ ఓవర్ ఇవ్వాలని అది కూడా నేర్చుకున్నా ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఒకవేళ మనము మన వాయిస్ ఇవ్వాలి అంటే మనము ఫస్ట్ మన వీడియో తీసాం కదా, ఆ వాయిస్ ఉంటుంది మొత్తం మ్యూట్ చేసి తర్వాత మనము వాయిస్ ఓవర్ ఇచ్చినాక అక్కడ ఎంత ఎక్కడ మన అంటే వీడియోలో ఉన్న వాయిస్ ఉంచాలో అది ఉంచేసి మనం చేసుకోవాలి అట్లా.
మా ఫ్యామిలీ ఎలా సపోర్ట్ చేసిందో మీరు కూడా అలాగే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Bye friends.